ఛానల్. నేను ఈరోజు పిత్త పరుగులు వండుతున్నాను. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. నాలుగు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అర స్పూన్ కారం. ఎక్కువ కారం ఎక్కువ తినేవాడైతే కనుక స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ తినేవాడైతే కనుక అర స్పూను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత పిత్తపరుగులు వేసేసుకోవాలి. వేసేసుకొని స్లోగా కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం నూనెలో కలిసేలాగా మొత్తం అన్నీ కలిసేలాగా స్లోగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాక కొద్దిగా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోవాలి. లేకపోతే ఈ చేపలన్నీ చల్లా చెదరు కింద ముక్కలు ముక్కల కింద అయిపోతుంది. ఇవన్నీ బాగా ఇలా కలిసేలాగా స్లోగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉడకనివ్వాలి. ఒక్క ఐదు నిమిషాలు ఉడికితే స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకుంటామే. చిన్న చేపల ఇగురు రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసుకొని ఒకసారి జాయిగా కలుపుకోవాలి. గరిటె పెట్టుకోకుండా జాయిగా ఇలాగ చేతితో కలుపుకోవాలి. చిన్న చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఈ కంటెంట్స్లో వచ్చేలాగా ఉడకనివ్వాలి. చిన్న చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. చిన్న చేపల ఇగురు రెడీ. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎముకలు ఎముకలై నొప్పిగా ఇదిగా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా బాగా పనిచేస్తాయి. ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన దీన్ని పిత్త పరుగులు కూడా అంటారు.